ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే. అందరికీ నమస్కారం. ఈరోజు మనకి 21/5/2024 మంగళవారం రోజున భౌమ చతుర్దశి, అంగారక చతుర్దశి కూడా అంటారు దీన్ని, అంగారక చతుర్దశి కూడా అనొచ్చు. కాబట్టి ఈ రోజున మరి విశేషం ఏమిటి స్వామి, గురుగారు చతుర్దశి అంటారండి, మరి పొద్దున్న మొత్తం కూడా త్రయోదశి ఉంది కదండి, వాళ్ళ 21 సాయంకాలం వరకు త్రయోదశి ఉంది, ఆ సాయంత్రం తర్వాత కదా చతుర్దశి వచ్చింది అంటే అనొచ్చు. అవునండి, సంధ్యా సమయంలో చతుర్దశి వచ్చింది అంటే సూర్యుడు అస్తమించక ముందే చతుర్దశి వచ్చింది కనుక తప్పకుండా ఈరోజు మీరు భౌమ చతుర్దశిగా చెప్పబడింది. ఈ సంధ్యా సమయంలోనే నేను చెప్పినటువంటి స్నానాదులన్నీ కూడా చేయండి. అలాగే స్వాతి నక్షత్రంతో కూడుకున్నటువంటిది చతుర్దశి తులారాశి వారికి విశేషమైన ఫలితాన్ని కలిగిస్తుంది కనుక తులారాశి వారు ఖచ్చితంగా నేను చెప్పినటువంటి దానాలు చేసుకోండి. ఈ విషయాన్ని గుర్తించి మనం ఇక వీడియోలోకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. దాదాపుగా మనకి వైశాఖ మాసం అంటేనే స్నానము అంటే పవిత్రమైనటువంటి పుణ్యస్నానము చేయవలసినటువంటి మాసంగా చెప్పబడింది. ఎందుకంటే మనకి ఈ సంవత్సరంలో పుష్కరాలు కూడా వచ్చేసాయి, నర్మదా నది పుష్కరాలు వచ్చేసాయి. అలాగే ప్రతి వైశాఖ మాసంలో కూడా మనకి నదీ స్నానము కానీ, అలాగే ఈ మృత్తికా స్నానం కానీ, అలాగే సముద్ర స్నానం, ఇవి చాలా విశేషాన్ని కలిగిస్తాయి. ఇప్పుడు మీకు విషయం తెలుసు అనుకుంటే చాలామందికి తెలుసో తెలియదో, మనకి దృష్టి దోషాలు కలిగిన, కాస్త శారీరక బడలిక ఉన్నా, అలాగే ఏదో నాకు వికారంగా ఉంది శరీరం లోపల అనిపించిన, ఒక్కొక్కసారి ఛాతీలో నొప్పి లాంటిది అనిపించినా మన వెంటనే మీరు సముద్ర స్నానం చేసినట్టయితే తొందరగా వెంటనే క్యూర్ అయిపోతుంది. మన సముద్రం దగ్గర అందరం లేం, కొన్ని కొన్ని ప్రాంతాల్లో సముద్రం ఉంది, మరి తెలంగాణ ప్రాంతంలో సముద్రం లేదుగా. అంటే ఏం చేయాలి మనం? కాసింత ఒక చెంచాడు ఉప్పుని, గళ్ళుప్పుని నీళ్ళల్లో వేసి ఆ ఉప్పు నీటితో స్నానం చేయాలి. చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆరోగ్య బడలిక అంటే ఆరోగ్యవంతమైనటువంటి స్థితి కలుగుతుంది. అనారోగ్య బడలిక నుంచి బయటపడేటువంటి అవకాశం ఉంటుంది. ఇది విశేషమైనది. అందుకే ఈ వైశాఖ మాసంలో ఈ ఉష్ణతత్వానికి మనము సముద్ర స్నానము చేసినా నదీ స్నానము చేసినా విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది, ఇందులో సందేహం లేదు. అందుకే ఈ నదీ సముద్రాలకి దగ్గరగా ఎవరైతే ఉంటున్నారో వారందరూ కూడా ఈ వైశాఖ మాసంలో ఏకాదశి, చతుర్దశి, వీలైతే పౌర్ణమి సముద్రం లోపలికి వెళ్ళకండి, ఆటుపోట్లు ఎక్కువగా ఉంటాయి. అమావాస్య, ఈ ఈ సమయాల్లో మీరు తప్పకుండా ఈ నదీ స్నానం, సముద్ర స్నానం చేస్తే విశేషమైనటువంటి ఆరోగ్య లాభం ఉంటుంది, ఇందులో సందేహం లేదు. అందుకే మన శాస్త్రము ఆరోగ్యవంతమైనటువంటి శాస్త్రంగా చెప్పబడింది. మన వేదాలన్నింటిలో కూడా ఆయుర్వేదం కూడా వేదంలా చెప్పబడింది, ఆరోగ్య సంబంధ శాస్త్రం. సరే, ప్రస్తాంశంలో ఏంటి విషయం అంటే 21/5/2024 భౌమ చతుర్దశి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి, చాలా మంచి అనుకూలమైన ఫలితాన్ని కలుగుతుంది. 21/5/2024 మంగళవారం రోజున భౌమ చతుర్దశి. ఇది వైశాఖ మాసంలో వచ్చినటువంటి భౌమ చతుర్దశి, అంటే మంగళవారంతో కూడుకున్నటువంటి చతుర్దశి. దీనికి ఏమిటి ప్రత్యేకత, దీనికి అంత ప్రత్యేకత ఏమిటి అని అడిగితే, ఈరోజు మనకి ఎక్కడైనా సరే నదీ స్నానము కానీ మృత్తికా స్నానం, స్వామి ఇందాక కూడా చెప్పారు, మృత్తికా స్నానం అంటే ఏమిటి అని అడుగుతారు. మృత్తిక అంటే మట్టి. సముద్రం దగ్గర మట్టి ఉండదు, సముద్రం దగ్గర ఇసుక ఉంటుంది, సైకతం ఉంటుంది, ఇసుక ఉంటుంది, సముద్రం దగ్గర మట్టి ఉండదు. అందుకనే తులసి సముద్ర స్నానం వెళ్తున్నప్పుడు కాస్త తులసి కోటలోంచి మట్టి లేదా గోశాలలో ఉన్నటువంటి మట్టిని తీసుకెళ్ళండి. గోశాల మంచిగా బ్రహ్మాన్ని తీసుకెళ్ళండి. మళ్ళీ ముందు ఆ సముద్రంలో మునిగి మరి బయటికి వచ్చి ఒంటికి మొత్తం కూడా మృత్తికని, అంటే మృత్తిక అంటే మట్టి, ఆ మట్టిని ఒంటికి రాసుకొని మళ్ళీ నదీ ఆ యొక్క సముద్ర స్నానంగా నదీ స్నానం. నదుల దగ్గర మట్టి దొరుకుతుంది, అంటే ఆ యొక్క బురద మట్టి లాంటివి ఉంటుంది కదా, ఆ మట్టి దొరుకుతుంది, ఆ మట్టితో స్నానం చేయాలి. కానీ సముద్రం దగ్గర దొరకదు. కాబట్టి సముద్ర స్నానానికి వెళ్ళే వాళ్ళు ఇలా తులసి కోట్ల మట్టి కానీ గోశాల మట్టి, ఇంకా విశేషం గోశాలలో ఉన్నటువంటి మట్టి, గోవులు నడయాడినటువంటి ఆ ప్రదేశం ఉన్నటువంటి మట్టి ఇంకా విశేషం, సమస్త పాపనాశనాన్ని కలిగిస్తుంది, అనుకూలవంతమైనటువంటి పుణ్యప్రదమైనటువంటిది కలిగిస్తుంది. ఆ గోశాలను మృత్తికను కూడా పెట్టుకొని స్నానం చేస్తే విశేషం. తులసి కోట్ల మృత్తిక కూడా పెట్టుకోవచ్చు. ఎప్పుడు 21/5/2024 మంగళవారం రోజున అలా మృత్తికా స్నానం చేయడం వల్ల మీకున్నటువంటి సమస్త గ్రహ దోషాలు తొలగిపోతాయి, సమస్త రోగ దోషాలు తొలగిపోతాయి. ఇది సత్యము, మీరు మాత్రలు మింగాల్సిన అవసరం లేదు. ఈ నరాల బలహీనత కానీ, కడుపులో ఉండేటువంటి ఇబ్బందులు కానీ, ఈ బొక్కల ఎముకల ఇబ్బందులు కానీ తొలగిపోతాయి. నమ్మండి, నమ్మకంతో ఆ స్నానం ఆచరించి ఆ సముద్ర స్నానం కానీ నదీ స్నానం కానీ చేసిన తర్వాత మీరు అక్కడ మీకున్నటువంటి స్థాయికి తగ్గట్టుగా ఏదైనా ఒకటి అవతలి వ్యక్తికి పనికి వచ్చేటువంటి వస్తువు దానంగా ఇవ్వండి. వస్త్రము, దీపము, లేదా పుష్పము, ఫలము. వైశాఖ మాసమేగా, మామిడి పళ్ళు బోర్డు దొరుకుతున్నాయిగా, ఓ 500 పోతుంది, 1000 రూపాయలు ఖర్చు పెట్టండి. తలా ఒక పండు ఇచ్చుకుంటూ వెళ్ళిపోండి. మంచి పండు, తినగలాడేటువంటి ఒక మంచి పండుని ప్రతి ఒక్కరికి దానం చేయండి. బ్రాహ్మణుడికి సదక్షిణా తాంబూలం ఇవ్వండి, వెండి దీపం దానం చేయండి, సువర్ణ దానం చేయండి, వస్త్రదానం చేయండి, చెప్పులు దానం చేయండి. విశేషం. ఈ రోజున మీరు తప్పకుండా చేయాల్సింది కందులు దానం. ఎవరు చెయ్యాలి? మిథున రాశి వారు, మేషరాశి వారు, అలాగే వృశ్చిక రాశి వారు మరియు ధనుస్సు రాశి వారు తప్పకుండా దానం ఇవ్వాల్సినటువంటి అవకాశం ఉంటుంది. తులరాశి వారు కూడా, తుల, వృశ్చికం, ధనుస్సు, మేషం, మిథునం, ఈ 5 రాశుల వారు ఈ పదార్థాల్ని కనుక మనం దానం చేస్తే ఎప్పుడు మనకి 21/5/2024 మంగళవారం రోజున భౌమ చతుర్దశి రోజున తప్పకుండా మనం ఈ పదార్థానం చేస్తే ఈ రాశుల వారికి గ్రహపీడా పరిహారం, ముఖ్యంగా మేషరాశి వారికి ధనయోగం, మిథున్ రాశి వారికి రోగనాశనం, తులారాశి వారికి వైవాహిక జీవనానందం, వృశ్చిక రాశి వారికి సంతానయోగం, అన్యోన్య దాంపత్యం, గొప్ప వ్యక్తులతో పరిచయం, రాజకీయ నాయకులకి లాభం, ధనుసు రాశి వారికి మానసిక ప్రశాంతత, కార్యసిద్ధి, వాక్చాతుర్యాన్ని పొందుకునే అవకాశం, బుద్ధి విచక్షణ యోగ్యత పొందుకునే అవకాశం. కాబట్టి ఈ రాశుల వారు ఈ పని చేస్తే తప్పనిసరిగా మీకు అత్యంత అనుకూలవంతమైన శుభయోగం తథ్యము. ఇందులో సందేహపడాల్సిన అవసరం లేదు. కాబట్టి తప్పకుండా మీరు ప్రయత్నం చేయండి. ఏదైనా నదీ స్నానం కానీ అలాగే సముద్ర స్నానం చేయండి. అవి సాధ్యం కాకపోతే మేము స్వామి భాగ్యనగరంలో ఉన్నాం, లేదా కరీంనగర్లో ఉన్నాం, లేదంటే మనం నిజామాబాద్లో ఉన్నాం, లేదా ఇంకో దగ్గర ఉన్నాం. నిజామాబాద్ వారికి మనకి గోదావరి నది ఉందనుకోండి. సో ఎక్కడైతే నదులు లేనటువంటి వ్యక్తులు ఏం చేయాలి స్వామి? ఒక బకెట్లో కాసింత ఉప్పు వేసుకొని స్నానం ఆచరించండి. తప్పకుండా మీకు అనుకూలవంతమైన శుభయోగం ప్రాప్తిస్తుంది. ఇందులో సందేహపడాల్సిన అవసరం లేదు. మరి ఈ స్నానం చేసేటప్పుడు కూడా తప్పకుండా మీరు 3 మునకలో 5 మునకలో వేసినప్పుడు గంగాయ నమః, గంగాయ నమః, గంగాయ నమః అనుకోండి. ఇష్టదైవ ప్రార్థన. ఆ సూర్యుడికి ఆ నదీ నీళ్ళు తీసుకొని ఆయన వైపు వదిలేసి సూర్యదేవాయ నమః నమస్కారం చేసుకోండి. తప్పకుండా మీకు సూర్యుడు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. మనకు చాలామంది చెప్తుంటారు కదా, బాబు రోజు పొద్దున్న ఒక 20 నిమిషాలు సరే ఒక చెయ్యన్న ఎండలో పెట్టండి కనీసం అంటారు. చెయ్యన్న ఎండలో పెట్టాలి కాసం అంటారు. ఎందుకు? ఈ శరీరానికి సూర్యకాంతి వల్ల మన మజ్జలో అంటే శరీరం ఎముకల పైన కండరానికి ఉన్నటువంటి మజ్జ అది పెరిగి B12 బాగా పెరుగుతుంది. దానివల్ల మంచి ఆరోగ్యం ప్రాప్తించబడుతుంది. ఇది సైన్స్ చెప్పింది. మరి ఇటువంటిదే ఆదిత్య హృదయం పాలన చేయండి రా, రోజు బయట సూర్యుని చూస్తూ సూర్య నమస్కారాలు చేయండి రా చెప్పింది ఇదే. సూర్యుని కాంతితో సమస్తమైనటువంటి రోగనాశనం కలుగుతుంది. మరి ఇప్పుడున్నటువంటి గ్రామ సింహాలు, జన అజ్ఞాన వేదికల వాళ్ళు, బోరీలు బోబీలు అందరూ ఉంటారు కదా ఈ మధ్య, వాళ్ళందరూ కూడా అడిగేది ఏమిటి? జ్యోతిష్యం తప్పు, వేదం తప్పు అని చెప్తుంటారు. ఒరే నీకు నీ తాతకి నీ ముత్తాత లాంటి వాళ్ళకు కూడా అనేక విషయాలు చెప్పింది నా శాస్త్రం మాత్రమే అనేది ఘంటాపదంగా చెప్పగలుగుతాను. కాబట్టి మీరందరూ కూడా ఇటువంటి స్నానాలు చేసి దానాలు చేసుకోవడం వల్ల మంచి ప్రయోజనం ఉంటుంది. మరొక వీడియోలో మనకి పౌర్ణమి రోజు విశేషాలు గురించి చెప్తాను. అప్పటిదాకా వెయిట్ చేద్దాం. మరి ఇటువంటి వీడియో మీకు అందించినందుకు మీరు చేయాల్సినటువంటి సహాయం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, 10 మంది చేత సబ్స్క్రైబ్ చేయించడం, తదుపరి మనకు షేర్ చేయడం, లైక్ చేయడం అనే విషయాన్ని మర్చిపోకండి. సర్వే జనా సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.